హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు, మీరు స్కిప్ చేసేయచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్ క్లాసెస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, అన్ని chargeable. So thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో మేనిఫెస్టేషన్ వీడియోస్ కూడా ఎవరికైనా కావాలి అని అంటే కమెంట్ చేయండి, రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. ఏమైనా ఎవరైనా ఇంట్రెస్ట్గా సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే అప్రోచ్ అవ్వచ్చు. సో ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? And me person present energy King of Wheels. King of Wheels అంటే పాజిటివ్ ఎనర్జీ. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ గురించి యాక్షన్ తీసుకోవాలి. అది మామూలు యాక్షన్ కాదు, ఒక సాలిడ్ యాక్షన్ తీసుకోవాలి. Commitment or relationship next level తీసుకువెళ్ళడం, మ్యారేజ్ గురించి ఆలోచించడం, మీరు అన్మ్యారీడ్ అయితే, ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఫినాన్షియల్ స్టెబిలిటీ గురించి ఆలోచించడం లాంటివి. అండ్ తన current feelings five of cups, the fool and king of cups. Me person ఖచ్చితంగా కొంచెం పాస్ట్ బ్యాగేజ్ అయితే క్యారీ చేస్తున్నారు. బట్ దాన్ని let go చేయడానికి అయితే చూస్తున్నారు. బట్ ఇంకా కంప్లీట్గా దాని నుంచి అయితే బయటికి రాలేదు.
ఒక ఎమోషనల్ పెయిన్ అయితే మీ పర్సన్ క్యారీ చేస్తున్నారు. బట్ దాని నుంచి బయట రావడానికి ట్రై చేస్తున్నారు. బట్ మీరంటే మీ పర్సన్కి చాలా ఇష్టం ఉంది. ఆ పెయిన్ మీతో షేర్ చేసుకోవాలనుకోవట్లేదు. అది పాస్ట్ రిలేషన్షిప్ అయినా అవ్వచ్చు, కెరియర్ గురించి అయినా అవ్వచ్చు, ఫ్యామిలీ గురించి అయినా అవ్వచ్చు. బట్ ఆ పెయిన్ మీకు చెప్పకుండా తనలో తనే సఫర్ అవుతున్నారు. ఫినాన్షియల్ కూడా అయి ఉండొచ్చు. మీకు చెప్తే మీరు బాధపడతారు అనే ఒక ఉద్దేశంతోనే మీ పర్సన్ అది చెప్పాలి అని అయితే అనుకోవడం లేదు. ఓకే, బట్ మీరంటే చాలా ఇష్టం ఉంది అండ్ స్ట్రాంగ్ ఎమోషన్స్ ఉన్నాయి. అండ్ ఫూల్ అంటే ఖచ్చితంగా ఒకవేళ ఎవరైనా సరే మీ రిలేషన్షిప్ చాలా ఆన్ అండ్ ఆఫ్ అవుతుంది అంటే ఒక న్యూ బిగినింగ్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. అంటే రిలేషన్షిప్ని బ్రేక్ చేయాలి అని అయితే ఎక్కడ అనుకోవడం లేదు మీ పర్సన్. మీతో ఉండాలని అనుకుంటున్నారు. Intentions nine of cups, strength and knight of cups. So again nine of cups అంటే మీ రిలేషన్షిప్ తనకు కావాలని ప్రే చేయడం కానీ, రిలేషన్షిప్ గురించి ఎక్కువగా ఆలోచించడం కానీ, అండ్ రిలేషన్షిప్లో మేబీ కొన్ని అబ్స్టికల్స్ ఉన్నాయి ఖచ్చితంగా. తనకి ఫినాన్షియల్లీ సపోర్ట్ లేకపోవడం లేదా ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవడం, ఏదేమైనా సరే అన్నీ ఓవర్కమ్ చేయాలి, ఈ రిలేషన్షిప్లోనే ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఎస్పెషల్లీ మీకు అన్ని విధాల సపోర్ట్గా ఉండాలి అని. బట్ దానికన్నా ముందు తను ఫినాన్షియల్లీ స్టేబుల్ అవ్వాలని అయితే చూస్తున్నారు. And knight of cups again తన ఫీలింగ్స్ మీకు మేబీ కంప్లీట్గా తను ఏమవుతు ఏమని ఫీల్ అవుతున్నారు, తన లైఫ్లో ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి, ఎవ్రీథింగ్ మీతో ఇంకా షేర్ చేసుకోవట్లేదు. బట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అగైన్ అది కూడా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. సో ఓవరాల్గా ఈ వీడియో చూసే టైంకి ఏంటంటే మీ గురించి పాజిటివ్గానే ఉన్నారు. అట్ the same time మీ రిలేషన్షిప్కి ఇంకా ఏం చేయగలను తన సైడ్ నుంచి అంటే మీకు ఒక నమ్మకం కలిగించేలా మీ పర్సన్ ఏదో చేయాలి అని అయితే అనుకుంటున్నారు ఖచ్చితంగా. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. చాలా చాలా వాటర్ ఎనర్జీ ఉంది. అండ్ ఓవరాల్గా మీ పర్సన్ ఎమోషనల్గా మీకు చాలా చాలా కనెక్ట్ అయి ఉన్నారు. ఓకే, అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ సింహరాశి అయి ఉండొచ్చు. సో ఇక్కడ మీ person world card. World card అంటే తను ఒంటరిగా కూర్చుని ఎక్కువ ఆలోచించడానికి మీ పర్సన్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అండ్ ఒకే సైకిల్ గో త్రూ అవుతూ ఉంటారు. Why? Because తను ఏమి మీతో షేర్ చేసుకోరు, ఎవరితోనూ ఎక్కువ షేర్ చేసుకోరు. సంతోషం వస్తే అందరితో షేర్ చేసుకుంటారు. బట్ బాధ వస్తే మీ పర్సన్ మీ పర్సన్లోనే ఉంచుకుంటారు. At at the same time మీతో కూడా అలాగే బిహేవ్ చేస్తున్నారు. తను ఏదైనా సఫర్ అవుతున్నా అది మీకు చెప్పడం లేదు. సో దానివల్ల మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. బట్ ఇప్పుడైతే రిలేషన్షిప్ కావాలి, మీరు కావాలి, తన లైఫ్లో మీరు ఉండాలని చాలా గట్టిగా కోరుకుంటున్నారు. అట్ the same time తను మీరంటే తనకి ఎంత ఇష్టమో ఇలాంటి ఫీలింగ్స్ అన్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. ఓవరాల్గా మీ గురించి అయితే చాలా పాజిటివ్గానే థింక్ చేస్తున్నారండి. ఒకవేళ ఎవరైనా సెపరేషన్లో ఉంటే గనక మీలో చూసిన వాళ్ళు, సో మీ పర్సన్ చాలా చాలా మిస్ అవుతున్నారు. ఖచ్చితంగా తనకి రీయూనియన్ అవ్వాలి మీతో, మళ్ళీ సెకండ్ ఛాన్స్ కావాలి, యాక్షన్ తీసుకోవాలి, మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి, లేదా వేరే పర్సన్ హెల్ప్ తీసుకున్నా మిమ్మల్ని మీట్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు ఖచ్చితంగా. అది రేర్ కేసు. నాకు ఇక్కడ సెపరేషన్ అన్నది వాళ్ళు చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు. ఎక్కువ మీరు రిలేషన్షిప్లోనే ఉన్నారు, బట్ తెలియని ఒక డిస్టర్బెన్స్, తెలియని ఒక డిస్టెన్స్ వల్ల చాలా సఫర్ అవుతున్నట్టు అయితే కనిపిస్తుంది. సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ రీయూనియన్ అవ్వాలని అయితే ఆలోచిస్తున్నారు. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ ఆర్ కనెక్టెడ్ ఉన్నారో మీ పర్సన్ ఇక్కడ ఏంటంటే రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకువెళ్ళాలి, like marriage, commitment. Already married అయితే ఇంకా ఫినాన్షియల్ స్టెబిలిటీ ఎలా ఇవ్వాలి, సో వీటన్నిటి గురించి అయితే మీ పర్సన్ ఇప్పుడు ఆలోచిస్తున్నారు. సో మీ ఫీలింగ్స్ కూడా ఏంటి మీ పర్సన్ పట్ల అన్నది చూద్దాం. కార్డ్ కింద ఓకే. సో మీ present energy Ace of Wheels under the deck Two of Swords. So Ace of Wheels అంటే మీరు ఒక స్టెబిలిటీ గురించి అయితే చూస్తున్నారు రిలేషన్షిప్ వైజ్. ఇన్ కేస్ మీరు సెపరేషన్లో ఉంటే మీరు కూడా ఒక న్యూ స్టార్ట్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. బట్ మీరు ఒక క్రాస్ రోడ్స్ ఎనర్జీలో ఉన్నారు. మీరు ఎంత క్లారిటీ తెచ్చుకోవాలనుకున్నా మీరున్న ఈ రిలేషన్షిప్లో ఎక్కడో ఒక చోట స్టక్ అయిపోతున్నారు. ఒక క్లారిటీ రావడం లేదు, ఒక డెసిషన్ అయితే తీసుకోలేకపోతున్నారు. సో ఖచ్చితంగా ఒక స్టక్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది మీ డెసిషన్ మేకింగ్లో. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే Magician, Ace of Swords and Judgement. Me person ఒక ప్లేయర్ టైప్, ఎప్పుడు స్టెబిలిటీ ఉండదు, తనకు ఒక క్లారిటీ ఉండదు, నాకు ఒక క్లారిటీ ఇవ్వరు, ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో. సో నేను దీ దీని గురించి ఎలాగైనా సరే ఒక డెసిషన్ తెచ్చుకోవాలి, ఒక క్లారిటీ తెచ్చుకోవాలని అయితే మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారు. Because ఎప్పుడైనా గొడవ జరిగినప్పుడు మీరు చాలా చాలా మెంటల్ ప్రెషర్ లోన్ అవుతారు. దాని తర్వాత మళ్ళీ బాగానే ఉంటుంది, బట్ మళ్ళీ అదే సైకిల్ రిపీట్ అవుతూ ఉంటుంది. దానివల్ల మీరు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, అసలు మేము కలిసి ఉండగలమా, ఉంటామా, అసలు తనేమనుకుంటున్నారు, సో ఇలాంటి థాట్స్ మీకు చాలా చాలా ఎక్కువగా వస్తున్నాయి ఇక్కడ. And at the same time మీరు మీ పర్సన్ ప్లేయర్, ఒక థర్డ్ పార్టీ ఉందన్న అనుమానం కూడా మీకు ఉంది. మేబీ తనకు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారేమో, అది మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు. సో మీకు ఇలాంటి థాట్స్ వల్ల కూడా మీరు మెంటల్లీ చాలా చాలా డిస్టర్బ్ అవుతున్నారు. అందుకే ఒక క్రాస్ రోడ్స్ ఎనర్జీలో ఉన్నారు. మీరు ఏది హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ ఉండట్లేదు రిలేషన్షిప్ గురించి.
And me intentions ten of swords, three of wheels and four of swords. Again right now చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మేబీ మీరే మాట్లాడడం మానేసి ఉండొచ్చు ఇక్కడ, because మీకు చాలా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, థర్డ్ పార్టీ ఉన్నదని ఒక అనుమానం ఉంది. అట్ the same time మీరు ఏంటంటే ఒక బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీలో ఫీల్ అవుతున్నారు. నేను ఎంత హానెస్ట్గా ఉన్నాను, నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఇచ్చాను, తను నాకు ఎలా చేయగలిగారు ఇలాగా అని ఒక ఫీలింగ్. దానివల్ల మీరు నేను ఇప్పుడు మాట్లాడను, నాకు బాగోలేదు, what ever దా అని చెప్పి మీరు తనతో కమ్యూనికేషన్ కట్ చేయడం కానీ. అండ్ త్రీ ఆఫ్ వీల్స్, మీ రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఓకే, అన్నీ మీరే చేస్తారు, తనకి ఏం కావాలో హెల్ప్ చేయడం కానీ ఎఫర్ట్స్ పెట్టడం కానీ, బట్ తన సైడ్ నుంచి ఏమీ ఉండదు అని ఒక థాట్ కూడా మీకు చాలా ఎక్కువగా ఉంది. మేబీ ఈ డిస్టర్బెన్స్ వల్లే మీ పర్సన్ ఇంకా ఏదో చేయాలి, తను ప్రూవ్ చేసుకోవాలి. చూసారా, రెండు కనెక్ట్ అయ్యాయి, తను ప్రూవ్ చేసుకోవాలి అని అయితే చూస్తున్నట్టయితే కనిపిస్తుంది. బట్ ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారా లేదన్నది మనం చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్ అయ్యి ఉండొచ్చు, air sign or Capricorn, Virgo, Taurus, earth sign అయ్యి ఉండొచ్చు. Air energy and earth energy చాలా ఎక్కువగా ఉంది. అసలు నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా ఓకే అన్న చూద్దాం. దాని తర్వాత రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నది కూడా చూద్దాం. High Priestess, the Star, Four of Wheels and Temperance. No, చాలా వరకు ఇక్కడ తను పాజిటివ్గా థింక్ చేస్తున్నారు మీ పర్సన్, బట్ ఇక్కడ యాక్షన్ తీసుకునే కార్డ్స్ అయితే లేవండి టు బీ హానెస్ట్. చూసారా, స్టాక్ ఎనర్జీ అండ్ టెంపరెన్స్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ సాజిటేరియస్ ధనుసు రాశి అయి ఉండొచ్చు, ఆర్ ఆక్వేరియస్ ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే తను ఇంకా తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడం కానీ, లేదా మీరు చాలా స్ట్రబన్గా ఉన్నారు. సో తను ఏదైతే చేయాలనుకుంటున్నారో దాని పట్ల తన క్లారిటీ లేకపోవడం కానీ ఏదైనా రీజన్ అయి ఉండొచ్చు. So within next seventy two అవర్స్లో అయితే నాకు సాలిడ్ యాక్షన్ అయితే మీ పర్సన్ దగ్గర నుంచి కనిపించడం లేదు. And Temperance with Hanged Man. So stuck ఎనర్జీలో ఉన్నారు, తనకు క్లారిటీ లేదు కాబట్టి. టెంపరెన్స్ అంటే పేషెన్సీ. సో టైం తీసుకుంటున్నారు కావాలనే. అట్ the same time తన ఫీలింగ్స్ని ఎమోషన్స్ని కావాలనే హైడ్ చేస్తున్నారు. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నది చూద్దాం.
Nine of Swords, the Sun, the Emperor and Two of Cups. So let's clarify first. మొత్తం క్లారిఫై చేశాక మళ్ళీ చెప్తాం రీయూనియన్ ఉందా లేదా. సో ఒకనొక టైంలో నియర్ ఫ్యూచర్లో రీయూనియన్ అయిపోతుందేమో అన్న ఒక స్టేజ్ వరకు వచ్చి మళ్ళీ సెపరేషన్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. Are me relationship stuck అయిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. Because nine of swords, మీరు ఇద్దరు ఓవర్ థింకింగ్ చేస్తారు. ఒక పర్సన్ చాలా చాలా ఎమోషనల్గా స్ట్రగుల్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి, especially female in this relationship. And the Sun and Emperor, but ఇద్దరు యా స్ట్రబన్గా ఉన్నా సరే కలిసి ఉందామనే థాట్ వచ్చేసరికి మళ్ళీ Tower, Chariot and Four of Cups. రిలేషన్షిప్లో సేమ్ థింగ్స్ మళ్ళీ రిపీట్ అవ్వడం కానీ, లేదా వేరే వేరే అబ్స్టికల్స్ రావడం కానీ, ఫినాన్షియల్ ఇష్యూస్ కానీ, జాబ్ ఇష్యూస్ కానీ, ఫ్యామిలీ ఇష్యూస్ కానీ ఏవైనా అయి ఉండొచ్చు. దానివల్ల మళ్ళీ మీరు కంప్లీట్గా సెపరేట్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. Are me relationship stuck అయిపోయే అవకాశం కనిపిస్తుంది. ఇద్దరు స్ట్రబన్ అయిపోతారు, ఆర్ ఇద్దరు ఒక సిచ్యువేషన్ వల్ల ఇద్దరు కాంటాక్ట్ చేసుకోలేని సిచ్యువేషన్కి వెళ్ళిపోతారు. అండ్ ఇద్దరు క్రాస్ రోడ్స్లో ఉండిపోతారు. అంటే రిలేషన్షిప్ కంప్లీట్లీ స్టక్ అయిపోతుంది. ఇద్దరికి ఇష్టమున్న ఒక సిచ్యువేషన్ వల్ల ఇద్దరు కంప్లీట్గా ఎవరి దారి వాళ్ళకి వెళ్ళిపోయే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఆర్ మీరు కంప్లీట్ సెపరేట్ అవ్వకపోయినా స్టక్ అయిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ వాటర్ సైన్ అయి ఉండొచ్చు, are Capricorn earth sign అయి ఉండొచ్చు. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఉందని చూద్దాం. Six of Swords, Eight of Wands, Knight of Wheels and Knight of Swords. So మీరు ఎక్కడి నుంచైనా మూవ్ ఆన్ అవ్వాలి. సిచ్యువేషన్ అవ్వచ్చు, పర్సన్ అవ్వచ్చు, మూవ్ ఆన్ అవ్వండి. Because ఫస్ట్లో అది టఫ్ అయినా మీకు అది లాంగ్ టర్మ్లో బెనిఫిట్ ఇస్తుంది. And Eight of Wands, good news వస్తుంది. అండ్ మీరు ఏదైతే వర్క్ రిలేటెడ్ మీకు స్టక్ అయిపోయిందో ఆ వర్క్ కూడా ముందుకు వెళ్తుంది. అండ్ నైట్ ఆఫ్ వీల్స్, ఏ విషయాన్నైనా సరే మీరు కాన్స్టెంట్గా చేస్తూ ఉంటే రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. Don't give up. And Knight of Swords, action తీసుకోండి. అండ్ రిలేషన్షిప్ వైజ్ అయితే ఇక్కడ మీరు మూవ్ ఆన్ అయితే మీరు హ్యాపీగా ఉంటారని అర్థం. Because ఈ రిలేషన్షిప్లో ఎటువంటి ఫ్యూచర్ రైట్ నో కనిపించట్లేదు. సో వెయిట్ చేస్తాను అనుకున్న వాళ్ళు మీ ఇష్టం, బట్ మూవ్ ఆన్ అయితే ఇక్కడ హ్యాపీగా ఉంటుంది అని అర్థం. సో ఎనర్జీ ఒరాకిల్ మెసేజెస్ చూద్దాం. The end of a tough cycle approaches, full moon in Capricorn. మీరు ఏదైతే సైకిల్ రైట్ నో ఒక టఫ్ సిచ్యువేషన్లో ఉన్నారో అది వెరీ సూన్ ఎండ్ అయిపోతుందని అర్థం. And a win win outcome is your forecast, full moon in Libra. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్ ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, లీబ్రా ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు. సో మీకు ఇప్పుడు లక్ ఫేవరబుల్గా ఉందని అర్థం. Angel of love. So love yourself first and your angels has your back. అంటే ఫస్ట్ మీరు మిమ్మల్ని ప్రయారిటైజ్ చేసుకోండి ఖచ్చితంగా, అలాగే మీ ఏంజల్స్ కూడా మీ వెనకాల ఉన్నారని అర్థం. And door to romance. So me romantic లైఫ్లో ఒక న్యూ సైకిల్ బిగిన్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
Engagement, your love life is ascending to a higher level of commitment. కొంతమందికి మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. Soulmate, yes this is your soulmate. ఎవరైతే ఈ పర్సన్ మీ సోల్మేటా కాదని ఆలోచిస్తూ ఉంటారో, yes this is your soulmate. And free yourself under the deck, it is time to take back control of your life. So ఎవరైనా సరే let go చేయాలి అనుకుంటే ఎస్ let go చేయండి, ఇది రైట్ టైం. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.